Okay my dear aspirants, tenth class new syllabus, new text. ఇక్కడ సమాఖ్యవాదం ఫెడరలిజం, సమాఖ్యవాదం ఫెడరలిజం, సమాఖ్యవాదం. ఇక్కడ ముందు మనం గమనించాల్సింది ఏమిటి అని అంటే, ఈ సమాఖ్య విధానంలో సమాఖ్యవాదం అంటే ఏమిటి, సమాఖ్యవాదం యొక్క లక్షణాలు, సమాఖ్య వ్యవస్థ ఏ విధంగా ఏర్పాటు అయింది, భారతదేశాన్ని సమాఖ్య దేశంగా చేసే అంశాలు ఏమిటి, దీంట్లో ఉన్నటువంటి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, అవశిష్ట అంశాలకు సంబంధించిన అంశాలు, సమాఖ్యవాదం ఆచరణలో ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించినటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాలు, భాషా విధానం, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, భారతదేశంలో భాషా వైవిధ్యం, రాజ్యాంగం గుర్తించిన అధికారిక భాషలు, వారు మాట్లాడేవారి నిష్పత్తి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు. నవంబర్ ఒకటి రెండు వేల ఆరున టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రముఖ చరిత్రకారుడు రామచంద్ర గుహ ప్రచురించినటువంటి వ్యాసాలు, భారతదేశంలో వికేంద్రీకరణ, బ్రెజిల్ దేశంలో ఒక ప్రయోగం గురించి. సో ఇవన్నీ కూడా మనం ఈ దీంట్లో సబ్ టాపిక్స్గా మనం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది సెకండ్ లెసన్. థర్డ్ లెసన్ వచ్చేసరికి వేరుగా వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడా మనకి సెకండ్ లెసన్లో ముఖ్యమైన అంశాలుగా ఉంటాయి మనకి. ఓకేనా? సో ఇప్పుడు మనం సమాఖ్యవాదంలోకి వద్దాం. ఈ సమాఖ్యవాదం దగ్గరికి వచ్చినప్పుడు ఫెడరలిజం. ఇక్కడ మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఇక్కడ సాధారణంగా అధికారాన్ని బట్టి అధికారాన్ని బట్టి ప్రభుత్వాలు రెండు రకాలుగా ఉంటాయి. అధికారాన్ని బట్టి ప్రభుత్వాలు రెండు రకాలు. అధికారాన్ని బట్టి ప్రభుత్వ స్వరూపాలు ప్రభుత్వ స్వరూపాలు రెండు రకాలు. ఓకేనా? అది ఏమిటి అని అంటే, ఫస్ట్ వన్ మీకు ఇక్కడ సమాఖ్యవాదం గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ అధికార విభజన నేర్చుకున్నాము. అధికార విభజన తర్వాత సమాఖ్యవాదం అని చెప్పుకుంటున్నాం. సో అధికారాన్ని బట్టి ప్రభుత్వ రూపాలు రెండు రకాలు రెండు రకాలు అవి ఏమిటి అని చూసినట్లయితే, ఒకటి ఫస్ట్ వన్ ఏకకేంద్ర ప్రభుత్వం. ఏకకేంద్ర ప్రభుత్వం ఏకకేంద్ర ప్రభుత్వం దీన్ని ఇంగ్లీష్లో యూనిటరీ గవర్నమెంట్ అంటారు. యూనిటరీ గవర్నమెంట్ యూనిటరీ గవర్నమెంట్ అని చెప్పేసి అంటారు.
Unitary government. So ఇక్కడ యూనిటరీ గవర్నమెంట్లో ఏమిటి అని అంటే ఇది ఏకకేంద్ర ప్రభుత్వము. అంటే అధికారం అనేది అధికారం అనేది విభజన కాకుండా, అధికార విభజన కాకుండా అధికార విభజన కాకుండా ఒక వ్యక్తి చేతిలో కానీ కొద్ది మంది కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో కానీ అధికారం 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 కేంద్రీకరించబడి ఉంటే అధికారం కేంద్రీకరించబడి ఉంటే కేంద్రీకరించబడి ఉంటే దాన్ని ఏమంటారంటే ఏకకేంద్ర ప్రభుత్వము అంటారు. ఓకేనా? అధికారాన్ని బట్టి ప్రభుత్వ స్వరూపాలు రెండు రకాలు. ఒకటి ఏకకేంద్ర ప్రభుత్వము. సో ఏకకేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి? అధికార విభజన కాకుండా ఒక వ్యక్తి చేతిలో కానీ కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో కానీ అధికారం కేంద్రీకరించబడి ఉంటే, గుత్తాధిపత్యం కలిగినటువంటి అధికార వ్యక్తులు అధికార సమూహం ఉంటే దాన్ని యూనిటరీ గవర్నమెంట్ అంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం శ్రీలంకని చెప్పుకోవచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ శ్రీలంకని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనం శ్రీలంక గురించి నేర్చుకున్నాం కాబట్టి. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్. ఇంకోటి ఏంటండి? ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ అండ్ తర్వాత చూసినట్లయితే ఇక్కడ యూనిటరీ గవర్నమెంట్, యూని అనగా యూని అనగా యూని అనగా ఏక, టరి అనగా అధికారం, టరి అనగా అధికారం, యూని అనగా ఏక, టరి అనగా అధికారం. సో ఏక కేంద్ర ప్రభుత్వము అని చెప్పేసి అధికార విభజన ఉండదు, ఒక వ్యక్తి కానీ కొద్ది మంది వ్యక్తులు కానీ మాత్రమే అధికారాన్ని చలాయిస్తారు. సో దీన్ని ఏకకేంద్ర ప్రభుత్వం అంటారు. దీనికి బలమైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాజ్యాంగం ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏక పౌరసత్వం ఉంటుంది, ఏక పౌరసత్వం ఉంటుంది. అలాగే ఇంకా చూసినట్లయితే ఒకే న్యాయ వ్యవస్థ ఉంటుంది, ప్రాంతీయ ప్రభుత్వాలకు అవకాశం అనేది ఉండదు. ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది ఏకకేంద్ర ప్రభుత్వం. తర్వాత అధికారాన్ని బట్టి ప్రభుత్వాలు రెండు రకాల్లో రెండవది ఏమిటి అని చూసినట్లయితే రెండవది సమాఖ్య తరహా ప్రభుత్వము.
సమాఖ్య తరహా ప్రభుత్వము. ఈ సమాఖ్య తరహా ప్రభుత్వాన్ని ఇంగ్లీష్లో ఫెడరల్ గవర్నమెంట్ అంటారు. ఫెడరల్ గవర్నమెంట్, ఫెడరల్ గవర్నమెంట్ అంటారు. సమాఖ్య తరహా ప్రభుత్వాన్ని ఏమంటారు? ఫెడరల్ గవర్నమెంట్ అని చెప్పేసి అంటారు. ఈ ఫె ఇది పూర్తిగా ఏకకేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకం. ఇక్కడ అధికార విభజన కాకుండా ఉండేది ఏకకేంద్ర ప్రభుత్వం. ఇక్కడ అధికార విభజన ఉంటుంది. అధికార విభజన, అధికార విభజన ఉంటుంది. అధికార విభజన ఉంటుంది. ఎలా ఉంటుంది అనంటే, అధికార విభజన అనేది ఎలా ఉంటుంది అనంటే, ఇక్కడ ద్వంద్వ ప్రభుత్వాలు ఉంటాయి. ద్వంద్వ ప్రభుత్వం, ద్వంద్వ ప్రభుత్వం అంటే కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం. మరలా రాష్ట్రాలలో గ్రామ స్థాయిలో అధికార విభజన, మధ్య స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్, అలాగే పట్టణ స్థాయికి వచ్చేసరికి నగర పంచాయతీ, అలాగే మరి మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ ఇలాగా ఉంటుంది. సో అధికార విభజనను బట్టి ఓకే రెండు రకాలు. అధికారాన్ని బట్టి ప్రభుత్వ స్వరూపాలు రెండు. ఒకటి ఏకకేంద్రం, అధికారం ఒక్కరి చేతిలోనే ఉంటుంది. కానీ సమాఖ్య తరహా ప్రభుత్వంలో ఇక్కడ అధికారం అనేది విభజన చేయబడి ఉంటుంది. ఈ అధికార విభజన అనేది సమాఖ్య తరహా ప్రభుత్వంలో రాజ్యాంగబద్ధంగా పంపిణీ చేయబడి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగబద్ధంగా అధికార విభజన ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అధికార విభజన ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా అధికార విభజన ఉంటుంది. సో అధికారాల పంపిణీ అధికారాల పంపిణీ రాజ్యాంగంలో క్షుణ్ణంగా లిఖించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది సమాఖ్యవాదం. అయితే మరి సమాఖ్యవాదం అంటే ఏమిటి? సమాఖ్యవాదం అంటే ఏమిటి అని చూసినట్లయితే ముందుగా ఈ సమాఖ్యవాదం సమాఖ్యవాదం అంటే సమాఖ్య తరహా ప్రభుత్వం గురించి ఇక్కడ సమాఖ్య అనే పదా సమాఖ్య అనే పదం ఉంది కదా. ఈ సమాఖ్య అనే పదానికి సమాఖ్య అనే పదానికి సమాఖ్య అనే పదానికి సరైన ఆంగ్ల పదం ఫెడరేషన్. సమాఖ్య అనే పదానికి సరైన ఆంగ్ల పదం ఫెడరేషన్. ఈ ఫెడరేషన్ అనే ఆంగ్ల పదం ఫెడరేషన్ అనే ఆంగ్ల పదం ఫోడస్, ఎఫ్ఓడిఓయుఎస్, ఫోడస్ అనే లాటిన్ పదము నుండి ఉద్భవించింది. ఫోడస్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. ఈ ఫోడస్ అనే పదానికి అర్థం ఏమిటి అని అంటే ఒప్పందము అని అర్థము. ఫోడస్ అనే పదానికి అర్థం ఏంటండి? ఒప్పందము లేదా అంగీకారము, అంగీకారము అని చెప్పేసి అంటారు. సో ఈ విధంగా సమాఖ్య తరహా ప్రభుత్వం అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు సమాఖ్యవాదం అంటే ఏమిటి అని అంటే, సమాఖ్యవాదంలో లేదా సమాఖ్య తరహా ప్రభుత్వంలో సాధారణంగా మనకు ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ అనేది ఉంటుందండి. ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ, ది ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ ఉంటుంది. ఈ ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థలో ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థలో అధికార విభజన ఉంటుంది. అధికార విభజన ఉంటుంది. ఈ అధికార విభజన ఎలా ఉంటుంది? రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. అధికార విభజన రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. ఇటువంటి సమాఖ్య తరహా ప్రభుత్వంలో మరి రాజ్యాంగం ఏ విధంగా ఉంటుంది అంటే లిఖితపూర్వక రాజ్యాంగం అనేది ఉంటుంది. లిఖితపూర్వక రాజ్యాంగం అనేది ఉంటుంది. లిఖితపూర్వక రాజ్యాంగం అనేది ఉంటుంది. లిఖితపూర్వక రాజ్యాంగం అనేది ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ సమాఖ్య వ్యవస్థలో రెండంచెల ప్రభుత్వాలు ఉంటాయి, లేదా ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ అనేది ఉంటుంది. అది అధికార విభజనను కలిగి ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వము, కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వము, కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వము. ఈ విధంగా ఈ సమాఖ్య తరహా ప్రభుత్వంలో ఈ సమాఖ్యవాదం అనేది ఈ విధంగా కొనసాగుతుంది. ప్రెసెంట్ మరి ప్రపంచంలో యుఎన్ఓ దేశాలు యుఎన్ఓ దేశాలు యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో మొత్తం నూట తొంభై మూడు దేశాలు కలవు. ఈ నూట తొంభై మూడు దేశాల్లో మొత్తం ప్రస్తుతం ఇరవై ఐదు దేశాల్లో ఇరవై ఐదు దేశాల్లో ఈ సమాఖ్య తరహా ప్రభుత్వ వ్యవస్థ అనేది కొనసాగుతుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు దేశాల్లో ఏం కొనసాగుతుంది? సమాఖ్య తరహా ప్రభుత్వం అనేది కొనసాగుతుంది ఇరవై ఐదు దేశాల్లో. ఈ ఇరవై ఐదు దేశాల్లో సమాఖ్య తరహా ప్రభుత్వం కొనసాగుతుంటే ఈ ఇరవై ఐదు దేశాల్లో జనాభా పరంగా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం జనాభా ఈ దేశాల్లోనే ఉన్నారండి. ఓకేనా, clear. So United Nations Organisation గుర్తింపు ప్రకారం నూట తొంభై మూడు దేశాల్లో ఇరవై నూట తొంభై మూడు దేశాలకు గాను కేవలం ఇరవై ఐదు దేశాల్లో సమాఖ్య ప్రభుత్వాలు ఉంటే ఈ సమ ఈ ఇరవై ఐదు దేశాల్లో ఉన్నటువంటి జనాభా ప్రపంచ జనాభాలో నలభై శాతం జనాభా ఉంది. అంటే మ్యాక్సిమం పెద్ద దేశాలకు దేశంలోని కేవలం పెద్ద దేశాలన్నింటిలో పెద్ద దేశాలు అన్నింటిలో పెద్ద దేశాలు అన్నింటిలో కూడా ఈ సమాఖ్య తరహా ప్రభుత్వమే కొనసాగుతుంది. ఈ సమాఖ్య తరహా ప్రభుత్వమే కొనసాగుతుంది. సో ఇది సమాఖ్యవాదానికి సంబంధించినటువంటి మరి సమాఖ్యవాదం లేదా ఫెడరలిజం ఫెడరలిజం సో సమాఖ్య ఫెడరేషన్, సమాఖ్యవాదం ఫెడర ఫెడరలిజం అంటే ఇక్కడ ఈ సమాఖ్యవాదానికి సంబంధించినటువంటి ఇతర అంశాలు ముందు ముందు మనం నేర్చుకుంటాం.